హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను ఈ సీజన్లో ఎక్కువ దొరికే కాకరకాయ కూర చేస్తున్నానండి. ఇది బోడకాకరకాయ అంటారు కదా, కొన్ని ప్రాంతాలలో ఆ కాకరకాయని కూడా అంటారు, కొందరు అడవి కాకరకాయని కూడా అంటారండి. ఇది కేజీ వచ్చేసి 180 రూపీస్ అయితే ఉందండి. పావు కేజీ 40 రూపీస్. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా సీడ్స్ అయితే మొత్తం తీసేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మట్టి కుండలో వండుతున్నానండి. మట్టి కుండలో వండితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ తొందరగా హీటెక్కుతుందండి, ఎందుకంటే మట్టి కుండలో తొందరగా హీటెక్కుతుందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు తొందరగానే వేగుతాయండి. ఇలా స్పూన్తో ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని ఒక రెండు భాగాలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది ఒకటే పచ్చిమిర్చి వేసుకున్నానండి. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి తొందరగా వేగుతుంది. మట్టి కుండలో తొందరగా చాలా హీట్ ఎక్కుతుందండి. చూడండి, తొందరగానే వేగేసింది. ఇప్పుడు ఇందులో కరివేపాకు అయితే వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఏ కూర అయినా సరే అండి, మట్టి కుండలో వండితే చాలా tasty గా అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఇందులోకి కాకరకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇవి అంత చేదుగా ఉండవండి. బయట కాకరకాయ అయితే చాలా చేదు ఉంటుంది. ఇవి చిన్నపిల్లలు కూడా ఈజీగా తింటారు. ఈ కాకరకాయనైతే హెల్త్కి చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. ఇది ఎక్కువ వర్షాకాలంలో అయితే దొరుకుతాయి. వీటి రేట్ అయితే చాలా రేట్ అయితే ఉందండి. చికెన్ రేట్ ఎంత ఉంది, 180 రూపీస్కి కేజీ అని చెప్పారు. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకున్నాను. ఈ టమాటా వేసుకోవచ్చు, లేదంటే ఇందులో ఒక చింతపండు రసం కూడా వేసుకోవచ్చు అండి. నేను జస్ట్ ఇది curry లా చేస్తున్నాను, ఎప్పుడైతే పులుసులా చేస్తాను. పులుసు రెసిపీ ఆల్రెడీ పెట్టాను కదా. ఇది సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేటట్లయితే curry ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక 5% బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అండ్ కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. తొందరగానే ఉడుకుతుందండి కూర అయితే. ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేటట్లు బాగా కలిపేసుకోవాలి. ఇంకొకటండి, ఇది స్టీల్ గిన్నెల కంటే ఇది మట్టి కుండలో పెట్టాను కదా, అస్సలు మాడిపోదండి, మంచిగా ఉడుకుతుంది. నూనె కూడా ఒకటే స్పూన్ వేసాను. చూడండి, నూనె అంతా ఎంత బాగా తేలుతుందో. ఇలా మసాలా అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన అయితే మూత పెట్టేసుకొని కాసేపు అయితే మగ్గించుకోవాలి. చిన్న మంట మీదనే ఉడికించుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా మూత పెట్టేసుకున్నాను కదండి, ఇందులో నీరంతా బయటికి ఊరింది చూడండి. కాకరకాయలోని టమాటాలోని నీరంతా బయటికి అయితే వచ్చేసింది. ఇష్టం ఉంటే ఇలానే కూడా తినేసేయచ్చండి, ఫ్రైలా ఉంటుంది, చాలా బాగుంటుంది చపాతీకి. లేదు అన్నంలో అయితే కొంచెం రసం కావాలి కాబట్టి నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను.
చూడండి, మీకు ఎంతవరకు వాటర్ కావాలో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. కాకరకాయ ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోయాయండి ఆల్రెడీ. ఒక 5 నిమిషాల పాటు ఈ మసాలా అంతా కాకరకాయ ముక్కలకు పట్టుకునేటట్లు కలిపేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. 5 నిమిషాల తర్వాత మూత తీస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. కాకరకాయ ముక్కలు కూడా బాగా ఉడికాయండి. మంచి గుమగుమలు అయితే ఉంది కూర అయితే. ఇలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి కూర. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేటట్లయితే నేను వీడియో ప్రిపేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.